Hallelujah.
ప్రభు స్తోత్రం అండి. మీకు అందరికీ వందనాలండి. 127వ కీర్తనలో రెండు మాటలు చదువుకుందామండి. కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే. యవ్వన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలోని బాణముల వంటి వారు. వారితో తన అంబుల పొదిని నింపుకొనిన వాడు ధన్యుడు. అట్టివాడు సిగ్గుపడక గుమ్మములలో తమ విరోధులతో వాదించుదురు. కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము. అలాగే ఈ రోజున ఆ స్వాస్థ్యము దేవుడు యొక్క బాప్తిస్ కార్యక్రమం అంతా కూడా ఆశీర్వాదకరముగా దీవెనకరముగా జరిపించాడు. Rishon చిన్నప్పటి నుంచి కూడా ఎంతో మాకు ఇష్టం. ఎందుకంటే మా గృహంలోనే అమ్మమ్మ అంటే వాడికి ఎంతో ప్రాణం అనమాట. నేను వెళ్ళిపోతే దొల్లేసి ఏడ్చేసేవాడు. చిన్నప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు దేబెట్టేదాన్ని మళ్ళీ వచ్చి వెళ్ళి వెళ్తూ ఉంటే ఎంత ఏడుపో, ఇంకా అమ్మమ్మ ఉండిపో అమ్మమ్మ ఉండిపో అని ఏడ్చేసేవాడు అనమాట. అంత దూరం వెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చేవాళ్ళు. ఆ తాతయ్య గారు నేను ఇద్దరం కలిసి, జ్యోతి వాళ్ళ డాడీ ఇద్దరం కలిసి మళ్ళీ వెనక్కి వచ్చేవాళ్ళు. ఇద్దరం కలిపి వెనక్కి వచ్చి మళ్ళీ ఉండి మళ్ళీ ఒక రోజు ఉండి మళ్ళీ వెళ్ళేవాళ్ళం. అలాగే చిన్నప్పటి నుంచి కూడా ఆడ పుట్టినరోజులంటే ఆ తాతయ్య గారికి ఎంతో ఇష్టం అనమాట. అదే Rishonకి గులాబ్ జామ్ చెయ్యి, శుభ్రంగా పట్టుకెళ్దాం క్యాండ చెయ్యి అనేవారు. అలాగనే గులాబ్ జామ్ చేసుకుని వచ్చేదాన్ని. చిన్నప్పటి నుంచి కూడా ఆడికి ఏదైనా నీరసం ఉన్నా ఏదైనా అక్కడ ఉండలేకపోయేవాళ్ళం మేము. తొందరగా పరిగెత్తుకుంటూ వచ్చేసేవాళ్ళం. ఎంతవరకు కూడా ఎంతవాడిని దేవుడు చేశాడని, ఎంతగానో దేవుడు యొక్క రక్షణ ఇచ్చాడని, పాస్టర్ గారు ఉంటే ఎంతో సంతోషించుదురని నాకెంతో దుఃఖం వచ్చింది. అయితే పాస్టర్ గారు అక్కడే ఉన్నారు, ఆయన వెలుగు అక్కడ ఉన్నది మనతో, ఆయన యొక్క దీవెన అక్కడ ఉన్నది. దేవుడు మనకు తోడుగా ఉంటుండగా ఈ లోకంలో ఏది లేకపోయినా దేవుడు మనకు ఆదరణ, దేవుడే మనకు సహాయం. కాబట్టి నేనున్నాను కదా అంటున్నాడు ఆయన. నేను బలంగా నిన్ను నడిపిస్తున్నాను కదా అంటున్నాడు ఆయన. దేవుడు మనకు తోడుగా ఉన్నాడు ఆయన. అలాగే తాతయ్య గారు ఉంటే ఎంతో సంతోషించేవారు. కానీ దేవుడు అంతా నిర్ణయం అండి, అంతా కూడా దేవుని చిత్తములో ఉన్నది. ఆ బిడ్డ ఇంత చిన్నప్పటి ఇంత బిడ్డ పాకేటప్పటి నుంచి ఎంత వాడయ్యాడంటే నాకు ఎంతో కంటికి ఎంత ఏడుపు వచ్చేసింది అక్కడ నా కళ్ళకైతే. ఎంత ప్రభు ఇంత పెద్దోడు చేసావు, ఆ యొక్క రక్షణ భాగ్యాన్ని బిడ్డకి ఇచ్చావు కదా, నన్ను చూడడానికి నన్ను ఇక్కడ నిలబెట్టావు తండ్రి అని దేవునికే స్తుతులు చెల్లించుకుంటూ ఆ యొక్క దేవుని యొక్క నేను నడుస్తూ ఉన్నాను. ఎందుకంటే దేవుడు వారిని బట్టి నేను సంతోషిస్తూ ఉంటాను. ఎందుకంటే ఇక్కడ పరిశుద్ధ ప్రార్థనా మందిరంలో చక్కగా దేవుడు అనేకమైన ఆశ్చర్యకార్యములు, అద్భుత కార్యములు, స్వస్థత కార్యములు ఇక్కడ మా జ్యోతి అలాగే రవికుమారి గారు, పాస్టర్ గారు ఎంతగానో చేస్తూ ఉన్నారు. అందరికీ ప్రతి గృహములో గొప్ప మేలుతో బిడ్డలను అందరినీ కూడా నింపుతూనే ఉన్నాడు ఆయన. ప్రతి ఆశ్చర్య కార్యాలు చేస్తున్నాడు, అద్భుత కార్యాలు చేస్తున్నాడు. గర్భము లేని వారి గర్భఫలాలు ఇస్తున్నాడు. ఏది తలంచినా ఏది అడిగినా కూడా వెంటనే దేవుడు సహాయం చేస్తాడు. ఎందుకంటే ఆయన ఎడతెగక ప్రార్థించిన వారికి దేవుడు ఏ మేలు చేయక మాననన్నాడు. ఆయన ఎడతెగక ప్రార్థన చేస్తారండి. వాళ్ళు ఎడతెగక దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూనే ఉంటారు. అలాగే నేను కూడా మా సంఘంలో అలా ప్రార్థన చేస్తాను. అక్కడ నేను 6 గంటలకు వెళ్ళిపోయి చర్చిలో అలా ప్రార్థన చేస్తున్నప్పుడు, Rishon నీ మనవడు బాప్తిసం తీసుకుంటున్నాడు కదా, నువ్వు లేవనేసి నేను ఎంతో దుఃఖముతో బాధపడి అడిగినప్పుడు ఆయన అన్న, నేనున్నాను కదా, నీకు నడిపించడానికి నేనున్నాను కదా అంటున్నాడు ఆయన. ఎందుకంటే నిజమైన దేవుణ్ణి మనము కలిగి ఉన్నాము. ఎందుకంటే నిజమైన యేసు ప్రభువుని మనం కలిగి ఉన్నాము. ఈ లోకము గురించి మనం బాధపడనక్కర్లేదు. ఎందుకంటే ఈ లోక సంబంధంగా ఏదో బాధ ఉంటుంది, అది మనం ఎవరూ తీర్చలేనిది అది. కాబట్టి ఎవరు వద్దన్నా ఎవరు కాదన్నా కూడా ఆ దుఃఖం అనేది పోదు. దేవుడే మనల్ని నడిపిస్తూ ఎంతగానో మనల్ని దీవిస్తున్నాడు, మా కుటుంబాన్ని దీవిస్తున్నాడు. అలాగే ఇక్కడ సంటి ఎంతగానో నడిపిస్తున్నప్పుడు బలమైన ఆత్మ నన్ను దర్శించింది. ఇక్కడ అన్య భాషలతో మాట్లాడే శక్తి ఎక్కువ నాకు ఆత్మ ఉన్నప్పటికీ కూడా బలమైన ఆత్మను దేవుడు నాకు ఇచ్చాడు. ఆయనకు ఏం చెల్లించగలమండి? ఆయన దూతలు ఇక్కడ సంచారము చేస్తూనే ఉన్నవి. ఆయన మన మధ్యన ప్రభు ఉన్నాడు. ఆయన మన మధ్యన దేవుడు నిలిచి ఉన్నాడు. కాబట్టి ఇక్కడ ఈ సంఘం ఆశీర్వాదకరముగా దీవెనకరముగా దేవుడు నడిపిస్తూ ఉన్నాడు. ఇంకా అనేక మంది లక్షల కొద్ది జనాంగాన్ని ఇక్కడ నడిపించడానికి ఆయన చూస్తూ ఉన్నాడు. మీరు సిద్ధముగా ఉండండి అంటున్నాడు ఆయన. మీరు ఇంకా ప్రార్థనలో ఉండండి అంటున్నాడు. దేవుని కొరకు మనం ఏం చేస్తున్నామండి? దేవునిలో మనం ఎలా నడుస్తున్నామండి? ఈ లోకమంతా వదిలిపెట్టి దేవునిలోనే మనం నడవాలి. ఏది కూడా పట్టుకు పోం. కాబట్టి ప్రార్థన ఒకటే, దేవునిలో మనకు ఎత్తబడే స్థితిలో మనం ఉంటాం. దేవునిలో నిజంగా ప్రార్థించిన వారికి దేవుడు ఏ మేలు చేయక మాననని యేసు ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. ఆయన మా రోనిత పుట్టే వరకు కూడా మా దగ్గరే మా Rishon ఉన్నాడు. ఎందుకంటే మేము ఇంకా పంపించాం, కానీ మళ్ళీ తీసుకొచ్చేసి అక్కడ మా ఉంచేసుకున్నాం. అలాగా మా రోనిత పుట్టిన తర్వాత అప్పుడు ఇంటికి పంపించాం. ఆ విధంగా ఉన్నప్పుడు మా Rishon అయితే మమ్మల్ని వదిలి అస్సలు ఉండలేడండి. ఆ తాతయ్య అన్న నేనన్న వాడికి చాలా ఇష్టము, చాలా ప్రాణము. ఆ విధముగానే ఆ ప్రాణాన్ని దేవుడు తీసుకున్నాడు. ఆ విధముగా మేము ఉన్న మమ్మల్ని కూడా దేవుడు ఎంతగానో కాపాడుతున్నాడు. అక్కడ సంఘంలో నన్ను బహుగా దేవుడు వాడుకుంటూ ఉన్నాడు. అనేకమైన కూటాల్లో అనేకమంగా నన్ను వాడబడుతూనే ఉన్నాను. నేను అందరికి వాక్యం చెప్పేటట్లుగా నేను దేవుడు నన్ను నడిపిస్తున్నాడు. నేను నీకు తోడుగా ఉన్నాను కదా, నీకెందుకు భయము, నీకెందుకు దిగులు అని ఎప్పటికప్పుడు ప్రభు నాతో మాట్లాడుతూనే ఉంటాడు. ఆయన ప్రభువా నువ్వే నాకు తోడుగా ఉండు తండ్రి, ఈ లోకంలో ఎంత ఉన్నా, ఎంతమంది ఉన్నా కూడా నీవు నాకు తోడు లేకపోతే నేను ఎలా బ్రతుకుతాను తండ్రి అని దేవుని సన్నిధిలో అనుదినము దేవుని గురించి ప్రార్థన చేస్తాను. ఆ విధంగా ప్రతి వారికి కూడా మంచి భవిష్యత్తు, మంచి చంటి బిడ్డలు ఉన్నారు అనేక మంది, వాళ్ళకు కూడా మంచి జ్ఞానంతో నింపమని అనుదినము కూడా సంఘ బిడ్డలందరి గురించి మా జ్యోతి సంఘము అనేక మంది విస్తారమైన జనాంగాన్ని నడిపించు ప్రభు అని ప్రతి దినము దేవుణ్ణే వేడుకుంటూ ఉంటాను. అలాగే వాళ్ళ డాడీ ఉంటే మిమ్మల్ని అందరినీ చూసి ఎంతో సంతోషించేవారు, ఆయన ఎంతో ఉప్పొంగిపోయేవారు. అలాంటి టైంలో నన్ను ఈ విధముగా నడిపిస్తున్నందుకు దేవునికే వందనాలు. ఈ చిన్న సాక్ష్యము దేవుడు దీవించుగాక.